నెక్స్ట్.
ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల.
పడ్డాయి అమ్మ రెండు వేల ఐదు వందలు ఎవరికైనా వచ్చినాయి అక్క చెల్లెలకు? ఈ రెండు వేల ఐదు వందలు ఇస్తా అని మహిళల ఓట్లు వేసుకొని దొడ్డిదారిని అధికారంలోకి వచ్చిండు. ఏం చెప్పిండ్రు? వంద రోజుల్లో ఇవి అమలు చేసి తీర్థం. ఆయన నమ్ముతలేరని ఇది సోనియా గాంధీ ఇచ్చిన మాట, ఇది రాహుల్ గాంధీ ఇచ్చిన మాట, మాట తప్పనే తప్పం అని నమ్మబలికిండ్రు. బాండ్ పేపర్లు వంచిండ్రు, గద్దెనెక్కినాక మర్చిపోయిర్రు. ఇలా రైతు బంధు పెంచుతారనుకొని ఓట్లేసిండ్రు, కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు ముంచుతారని అనుకోలే. ముంచుతారనుకుంటే అప్పుడే ముంచుదురు వీళ్ళని, కానీ పెంచుతారని వీళ్ళని నమ్మబలికితే నమ్మి వాళ్ళకు ఓట్లేస్తే ఇలా రైతుల్ని ముంచిండ్రు, మహిళల్ని ముంచిండ్రు, పెన్షన్దారులను ముంచిండ్రు. ఇలా అడుగడుగున అన్యాయమే చేసిండ్రు. ఎవరికి న్యాయం చేసిండ్రు? ఇలా నిరుపేదలైన, ఎవరు నిరుపేదలు? నలభై రెండు లక్షల ఎనభై వేల మంది ఆసరా పెన్షన్దారులు. నలభై రెండు లక్షల ఎనభై వేల ఆసరా పెన్షన్దారులను నాలుగు వేలు ఇస్తామని మోసం చేసింది కాంగ్రెస్ కాదా? అరవై ఐదు లక్షల మంది రైతులకు పదిహేను వేల రైతు బంధు ఇస్తాం, మీకు ఐదు వందలు వడ్లకు బోనస్ ఇస్తాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తాం, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తాం, కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని రైతుల్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఆడబిడ్డలు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ నెల నెల ఇరవై ఐదు వందలు ఇస్తామని ఆడబిడ్డల్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? మన కేసీఆర్ మాట అంటే మాట. కళ్యాణ లక్ష్మికి లక్ష రూపాయలు ఇస్తా అంటే ప్రతి పేదింటి ఆడపిల్లకు లక్ష రూపాయలు ఇచ్చిండు. రైతు బంధు పదివేలు ఇస్తా అంటే కరోనా లాంటి కష్టకాలంలో కూడా సకాలంలో రైతు బంధు ఇచ్చిండు మన కేసీఆర్. రెండు వందలున్న పెన్షన్ను రెండు వేలు చేస్తా అంటే రెండు వేలు ఇచ్చి చూపించిండు మన కేసీఆర్. బీడీలు చేసే అక్క చెల్లెళ్లకు ఆసరా పెన్షన్ ఇస్తా అంటే దేశంలో ఎక్కడ లేని విధంగా ఆసరా పెన్షన్ ఇచ్చిండు మన కేసీఆర్. ఇది మనది. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అడుగడుగున మోసం చేసింది. దయచేసి మా అన్నదమ్ముళ్ళు, మా కార్యకర్తలు మనం గట్టిగా ఈ కాంగ్రెస్ మోసాలను ఎండగడదాం. వచ్చే ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారికి నాకు వచ్చినంత మెజార్టీ ఇవ్వాల్సిన బాధ్యత మనందరిది.
నెక్స్ట్ బాబు, సిద్దిపేట మీద ఈర్ష. ఈడొక ఆయన రఘునందన్ రావు అని బీజేపీ ఆయన పోటీ చేస్తుండు. మన సిద్దిపేట అంటే ఆయన కండ్లమంట.
హరీష్ రావు గారి పేరు తీశారు కాబట్టి అడుగుతున్నా, హరీష్ రావు గారి మీద ఎక్కువ ఆశ పెట్టుకున్నట్టుంది బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో.
ఏం మాట్లాడిండో ఒక్కసారి చూడుండ్రి.
లేదు, ఆయన చాలా డెడికేషన్తో, డిసిప్లిన్ తోటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తా ఉన్నారు.
ఏమమ్మా ఊకే నువ్వు
డెడికేషన్తో, డిసిప్లిన్ తోటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తా ఉన్నారు. ఆయనను మనం చెడ్డ పేరు తీసుకురావడం మంచిది కాదు. ఆయనను మనం చెడ్డ పేరు తీసుకురావడం మంచిది కాదు.
ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గమైనటువంటి వాళ్ళ అల్లుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సిద్దిపేట ఉంటుంది.
నియోజకవర్గం అయిపోగానే కేక్ కట్ చేసినట్టు, గీత పెట్టినట్టు అక్కడ దాకా నున్నగా ఉంటుంది రోడ్డు.
ఎవరున్నది ఇలా పాలిటెక్నిక్ కాలేజీ? ఇరుకోడు గుట్టల్లో పెట్టుకున్నాడు హరీష్ అన్న. ఎవరు పెట్టుకున్నాడు? ఇరుకోడు గుట్టల్లో పెట్టుకున్నాడు.
మొత్తం రెండున్నర కోట్లు కేంద్రం సబ్సిడీ ఇస్తే కోటి రూపాయలు సిద్దిపేట వాళ్ళు తీసుకుపోతారు.
యాభై లక్షలు వస్తే యాభై లక్షలు హరీష్ అన్న సిద్దిపేటకే వంచబోతాడు.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి.
ఆగురాబాయ్, ఏమే శేషన్నా గది పెట్టమంటే గిది పెడుతున్నావేంది?
జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే.
సరే, అయితే కాంగ్రెస్ వాళ్ళు పెట్టవా కలిపి మాట్లాడినా. ఇప్పుడు రఘునందన్ ఏం మాట్లాడినా మీరు విన్నారు. సిద్దిపేటనే అభివృద్ధి, మరి నువ్వు గెలిచినావు, నిన్ను ఎమ్మెల్యే చేసిండ్రు, ఎందుకో ఢిల్లీకి వెళ్ళి పైసలు లేకపోతివి, ఎందుకో అభివృద్ధి చేయకపోతివి, అన్ని మాయ మాటలు చెప్పి మన మీద ఓర్వలేని మాటలు మాట్లాడి మనను కళ్ళల్లో పెట్టుకొని మన కాళ్ళల్లో కట్టెలు పెట్టి మన అభివృద్ధిని అడ్డుకున్న ఈ వ్యక్తికి సిద్దిపేట గడ్డ మీద ఓట్లేస్తారు ఎవరన్నా? వేద్దామా? వేయడం అంటే మన ఏలుతో మన కన్ను పొడుచుకోవడం కాదా? ఇవాళ నేను జిల్లా మంత్రిగా ఈ మెదక్ జిల్లా అభివృద్ధి కోసం కృషి చేసిన. ఇవాళ దుబ్బాకైనా, మెదకైనా, నర్సాపూర్ అయినా, గజ్వేల్ అయినా, సిద్దిపేట అయినా ఎంతో కష్టపడి నేను అభివృద్ధిలో ఈ జిల్లాను ముందుకు తీసుకొని పోయినాం. ఈ వ్యక్తి ఆ రకంగా మాట్లాడి ఏ రకంగా మనల్ని కళ్ళల్లో పెట్టుకున్నారో మీరు చూసిండ్రు. రేపు ఎంపీగా వీళ్ళు మనకు న్యాయం చేస్తారా? మన సిద్దిపేట గడ్డకు, ఈ జిల్లాకు వీళ్ళు మేలు చేయగలుగుతారా? అందువల్ల మీరు దయచేసి ఆలోచన చేయండి. ఇటువంటి వ్యక్తులకు ఓటేయడం అంటే మన ఏలుతో మన కన్ను పొడుచుకోవడమే అవుతుంది. అందువల్ల మనం మన సిద్దిపేట మీద ఈంచి అవగాహన ఉన్న వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు, ప్రతి అంగుళం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. గా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రెండు వేల ఇండ్లు సిద్దిపేటలో కట్టినామంటే పాపం ఆయన ఎంత కష్టపడ్డాడో నిరుపేదలకు అందించడానికి ఆయన కృషి కూడా ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చదువుకున్నవాడు, విద్యావంతుడు, కలెక్టర్గా పనిచేసిండు. రేపు పార్లమెంట్లో తెలంగాణ గలమిప్పుతాడు, మన మెదక్ జిల్లాకు న్యాయం చేయగలిగే ఒక సత్తా ఉన్నటువంటి వారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ వాళ్ళు అయితే పోటీ చేయడానికి ఎవరు ముందుకు రాలే. ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు, సర్వే చేసుకున్నారు, అబ్బో ఈడ గెలిచేట్లేమనుకున్నారు, అటే వికిర్రు.
పోటీ చేయడానికే వెనుక ముందయ్యారు కాంగ్రెస్ వాళ్ళు, పలాయనం చిత్తగించిండ్రు. ఈ గడ్డ మీద ఎట్లా గెలవము, ఈ సిద్దిపేట వాళ్ళే దాదాపు డెబ్బై ఎనభై వేల మెజార్టీ ఇస్తారు, ఈడ కాంగ్రెస్ గెలవదనుకున్నారు, దాటిండ్రు. ఇక బీజేపీ వాళ్ళు వాళ్ళ కార్యకర్తలే లేరు. నిజంగా రఘునందన్ రావు బాగా పనిచేసేటోడైతే మొన్న ఎందుకు దుబ్బాకల యాభై ఐదు వేల ఓట్లతో ఓడగొట్టిర్రు? నువ్వు గీ మాయ మాటలు చెప్తేనే నాలుగేండ్ల కింద నిన్ను గెలిపించిర్రు. నువ్వు ఎడ్లు ఇస్తా, బండ్లు ఇస్తా, నిరుద్యోగ భృతి ఇస్తా, దవాఖాన కడతా, ఏమేమో మాటలు ఇచ్చిండు. ఢిల్లీకి వెళ్ళి రైలు తెస్తా, ఢిల్లీకి వెళ్ళి టెక్స్టైల్ పార్క్ తెస్తా అన్నాడు. వచ్చినా ఏమన్నా? జనం నాలుగేండ్లు చూసిండ్రు, అరే ఏమి రాలేదనుకున్నారు. యాభై నాలుగు వేల ఓట్లతోని మన కొత్త ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించింది. నువ్వు నిజంగా మంచిగా పనిచేస్తే, నువ్వు నిజంగా ఇచ్చిన మాట మీద నిలబడితే నిన్ను మొన్న దుబ్బాకల్నే గెలిపిద్దరు కదా. మరి నువ్వు దుబ్బాకల్నే గెలవలేదు, రేపు మెదక్ ఎంపీగా ఎట్లా గెలుస్తావని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. అందువల్ల ఈ జూటా మాటల కాంగ్రెస్ బీజేపీలను నమ్మితే మనం మోసపోతాం. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా కేసులు పెట్టి ఇలా వీళ్ళు రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇలా ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మీద కేసు పెట్టిండ్రు, కేరళ ముఖ్యమంత్రి గారి బిడ్డ మీద కేసు పెట్టిండ్రు, మన కేసీఆర్ గారి బిడ్డ కవిత మీద కేసు పెట్టిండ్రు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ మీదనో ప్రతిపక్ష నాయకుల మీదనో ఈ బీజేపీ వాళ్ళు కేసులు పెడతారు. కానీ ఒక్క కేసన్నా ఈ దేశంలో బీజేపీ నాయకుల మీద అయిందా? ఒక్కరి మీదనన్నా అయిందా? అంటే ప్రతిపక్షాల మీద కుట్ర చేస్తూ, బలహీనపరుస్తూ, వేధిస్తూ రాజకీయంగా వాళ్ళు గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.